जयंती पंद्रह तारीख चौदह।
చౌదో తారీఖు.
चौदह तारीख वो जो रैली चलते थे।
మొన్న నంద్యాల పట్టణంలోని మున్సిపల్ పార్కులో ఒక చిన్న బాలుడు, చాంద్బాడుకు చెందిన ఈయన కుమారుడు అయాన్ ప్రమాదవశాత్తు అక్కడ మున్సిపల్ సిబ్బంది తవ్విన గుంతలో పడి మరణించడం చాలా బాధాకరణం. ఈరోజు వాళ్ళ ఫ్యామిలీని కలిసి వెళ్దామని వచ్చాము. ఈ దీనిలో బాధాకరమైన విషయం ఏమంటే, ఈ బాలుడు చావుకు కారణం ఎవరు? ఈ మున్సిపల్ సిబ్బంది, మరీ ముఖ్యంగా ఈ మున్సిపల్ కమిషనర్ నిర్లక్ష్యపు ధోరణి వల్ల ఈరోజు ఒక నిండు ప్రాణం బలి అయింది. ఒక ఫ్యామిలీ మొత్తం దీని గురించి సఫర్ అవుతుంది. దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? చాంద్బాడాలో అంత తెలుసు కదా, మున్సిపాలిటీలో చాంద్బాడా అది సెంటరు మనకు నంద్యాల పట్టణానికి. ఆ పార్కులో వందలాది మంది చిన్నపిల్లలు వచ్చి ఆడుకుంటున్నారు. అక్కడ మూడు నెలల క్రితం తీసిన గుంతను పూడ్చకుండా, మరియు ఆ గుంతను పూడ్చింటే ఈరోజు వాళ్ళ అబ్బాయి మిగిలి ఉండేవాడు కదా. ఆ అబ్బాయిని మనం మనం తెచ్చి ఇవ్వగలమా? దీ ఈ ఏదైతే నంద్యాల పట్టణంలో మున్సిపల్ శాఖ తరపున ఏదైతే పనులు జరుగుతున్నాయో దానిని చూసుకునే బాధ్యత ఈ మున్సిపల్ కమిషనర్పై లేదా? ఎంతసేపు ఉన్నా ఏసీలో కూర్చొని లక్ష లక్షల జీతాలు తీసుకొని పని మీద శ్రద్ధ జీరో పర్సెంట్ ఉంది మీకు. మీ వల్ల ఒక నిండు ప్రాణం బలైంది. నేను నంద్యాల మున్సిపల్ కమిషనర్ గారిని ప్రశ్నిస్తున్నాను, ఆయన ఆయన ప్లేస్లో మీరు నుండి ఒకసారి ఆలోచించండి. ఇదే మీ మనవడికో మనవరాలికో జరిగితే మీరు ఈ విధంగా ఉండేవారా? మీ నిర్లక్ష్యం వల్ల ఒక నిండు ప్రాణం బలైంది, దానికి బాధ్యత మీరు వహించగలరా? నేను Social Democratic Party of India S D P I తరఫున డిమాండ్ చేస్తున్నాము, ఈ ఫ్యామిలీకు జరిగినట్టు మరొక ఫ్యామిలీకి జరగకూడదు. ఈ విధంగా ఈ ఒక పిల్లోడి నిండు ప్రాణం బలైంది, వేరొక బాబుకు వేరొక ఇంట్లో ఇటువంటి విషాద సంఘటన జరగక ముందే ముఖ్యంగా ఈ నంద్యాల మున్సిపాలిటీలో అవినీతి అక్రమాలకు అంతే లేదు. మీ యొక్క నిర్లక్ష్యము, మీ యొక్క అవినీతి వల్ల ఈరోజు నంద్యాల పట్టణ ప్రజలందరూ సిగ్గుపడుతున్నారు మిమ్మల్ని చూసి. దయచేసి ఈ ఏదైతే గవర్నమెంట్ ఉందో ఖచ్చితంగా ఎవరైతే దీనికి బాధ్యత ఉన్నారో వారిపై చర్యలు తీసుకోవాలి. మరొకరు కూడా ఇటువంటి నిర్లక్ష్యంగా నిర్లక్ష్యంగా పనులు చేసి నిర్లక్ష్యంగా పనులు వదిలిపెట్టకుండా అటువంటి వారికి ఒక బుద్ధి చెప్పాలంటే ఈరోజు ఈ ప్రభుత్వము ఈ నిర్లక్ష్యం చేసిన వారికి కాంట్రాక్టర్ మీద, ఏఈ మీద మరియు వీటన్నింటికీ బాధ్యత వహిస్తూ ఈ మున్సిపల్ కమిషనర్ మీద చర్యలు తీసుకోవాలి. అప్పుడే ఈ కుటుంబానికి న్యాయం జరిగినట్టు, లేకుంటే ఈ కుటుంబానికి న్యాయం జరగన జరగనట్టే. అందుకోసమే ఇంకొక కుటుంబానికి జరగకుండా చర్యలు తీసుకునే బాధ్యత ప్రభుత్వంపై ఉంది. మరియు ఈ మున్సిపల్ కమిషనర్ని, ఈ అవినీతి మున్సిపల్ కమిషనర్ని మరియు నిర్లక్ష్యము మున్సిపల్ కమిషనర్ని వెంటనే డిస్మిస్ చేయాలని ఎస్డిపిఐ తరఫున డిమాండ్ చేస్తున్నాము. क्या बात करती हूँ मेरे बच्चा फोन लाग देती हूँ.